బందరు పోర్టు విషయంలో 2019-24 మధ్య చాలా రకాల వదంతులు, పుకార్లు చక్కర్లు కొట్టేవి. మీడియాలో అయితే అలాంటి దుష్ప్రచారాలు ఏకంగా లంగరేసేసేవి కదా. బందర్ పోర్ట్ని కేసీఆర్కి ధారాదత్తం చేసేస్తున్నారు, హ్యాండెడ్ ఓవర్ లాంటి మాటలు అప్పట్లో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు పదే పదే వాడేవారు. జగన్ మిత్రుడు కాబట్టి కేసీఆర్కి బందర్ పోర్టుని రాసిచ్చేస్తున్నారట. అది ఏపీ రాష్ట్ర ప్రయోజనాలకి విఘాతం కలిగిస్తుందట. ఆయన అప్పట్లో ఏం మాట్లాడారో మీరు ఒకసారి క్లిప్పింగ్లు చూడండి. Naidu alleges Machilipatnam port being given to Telangana, అంటే తెలంగాణకి ఇచ్చేస్తున్నారు తేరగా అపనంగా అన్నారనమాట. ఆ తర్వాత మరో చోట Naidu alleges Machilipatnam port being handed over to Telangana, Andhra government denies. ఇచ్చేస్తున్నాడు కేసీఆర్ కి జగను అని చెప్పేసి అని ముద్ర కొట్టడం అనమాట. ఇప్పుడు మంత్రిగా ఉన్న మచిలీపట్నం నాయకుడు కొల్లు రవీంద్ర అప్పుడేమన్నారో చూడండి. బందర్ పోర్ట్ ని కేసీఆర్ కి ఎంతకి అమ్మేశారు? ఆయన అప్పటికే ఒకసారి మంత్రిగా కూడా పనిచేస్తున్నారు, అప్పుడు ఓడిపోయి ఉన్నారనమాట. అంటే కేసీఆర్ ప్రభుత్వంతో అప్పటి జగన్ ప్రభుత్వం కోఆపరేటివ్ గా ఉండి మీరు తెలంగాణలో డ్రై పోర్ట్ పెట్టుకోండి, బందర్ పోర్ట్ తెలంగాణకి దగ్గరగా ఉన్న పోర్ట్ కాబట్టి ఇక్కడి నుంచి ఈ 300 కిలోమీటర్లే కాబట్టి కోఆపరేట్ చేస్తాము, రెండు రాష్ట్రాలు డెవలప్ కావచ్చు, మా దగ్గర ఇన్ఫ్రా ఉంటుంది, మీ దగ్గర ఇండస్ట్రీ ఉంది కాబట్టి రెండు డెవలప్ అవుతాయి, ఈ నడి మధ్యలో ఉన్న ఈ 300 కిలోమీటర్ల రీజియన్కి కూడా లాభం అనే ప్లాన్ చేశారని అప్పట్లో. చేస్తే దాన్ని రాజకీయంగా అడ్డం కొట్టేందుకు, దుష్ప్రచారాలు చేసేందుకు, కేసీఆర్ పేరు చెప్తే ఆంధ్రాలో చాలా మంది ఫీల్ అయిపోతారు అనే ఉద్దేశంతో చంద్రబాబు ఆయన అనుకూల మీడియా ఇలాంటి ప్రచారాలు సాగించారు.